లేట్ అవర్స్ కాకుండా సర్టెన్ టైం పెట్టుకొని ఖచ్చితంగా అదే టైం మనం ఫాలో అయ్యి అదే టైం ఖచ్చితంగా టెన్ అంటే టెన్కే ఉండాలి, వన్ ఓ క్లాక్ అయిపోతుంది. ఎందుకంటే అందరి పనులు వాళ్ళే వాళ్ళకి ఉంటాయి, ఎవరు బిజీ వాళ్ళకి ఉంటుంది కాబట్టి అట్లా చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మెల్లగా కంట్రిబ్యూషన్స్ కూడా మొదలు కావాలి ఎంతో కొంత. ఎందుకంటే ఇనిషియల్గా, ఎందుకంటే ప్రతిదీ మీటింగ్ పెట్టినప్పుడల్లా చిన్న చిన్న అయ్యి అవసరాలు చేయాలి చేయాలి చెప్పంటే కూడా అంత ఈజీగా ఎవరి తరం కూడా కాదు. సో నా వంతుగా ఇప్పుడు బేసిక్గా ఫస్ట్ అయితే, ఎందుకంటే ఈ కార్యక్రమాలు మెల్లగా ముందుకు నడవాలి కాబట్టి నా వైపు నుంచి ఒక థౌజండ్ రూపీస్ ఇమీడియట్గా నేను పంపిస్తున్నాను. ఎందుకంటే ఇట్లా మనం అంటే ఒక ఫండ్ ఉందనుకోండి, చిన్న చిన్న కార్యక్రమాలు ఏర్పాటు చేసినప్పుడు ఇప్పుడు కొంచెం చైర్లు ఏమవుతుంది వస్తుంది, లేకపోతే స్నాక్స్ ఇప్పుడు టీ తెప్పించితే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరి మీద ఎందుకు వేయాలి, సమిష్టి కార్యక్రమం ఇది, నా ఇంట్లో ఫంక్షన్ కాదు, నీ ఇంట్లో కాదు. కాబట్టి నేను ఫస్ట్ అయితే ఇది ఇస్తున్నా, తర్వాత మళ్ళీ అన్ని మన డెవలప్మెంట్ అనేది జరిగినప్పుడు చేద్దాం, మళ్ళీ ఆ కంట్రిబ్యూషన్స్ అన్ని వేరే చేసుకుందాం. ఓకే, నేను సోమానికి పంపిస్తాను ఆ ఫోన్పేలో, సోమాని మీకు అందజేస్తాను.
అది ఇంకా తక్కువ పడితే కూడా మేము
తక్కువ అని కాదు, ఫండ్ అక్కడ వేద్దాం, ఫండ్
అంటే ఏంటంటే సిచ్యువేషన్ ఇప్పుడు వాళ్ళ మీద మనం భారం వేయకుండా ఆ,
అవుతుంది. వాళ్ళు ఇంకోటి ఆర్గనైజ్ చేసి కండక్ట్ చేసి అందరినీ పిలుచుకొచ్చి పిలుచుకుంటే ఎక్కువైతే వాళ్ళు ఇది ఆర్థికంగా ఈ శ్రామిక అన్నీ చేయాలంటే చెప్పి అది కష్టం కదా.
పనిచేసే మా ఎక్కువ.
అందుకోసం చెప్పి అట్లా కాకుండా మనం మనం చేతనైనంతలా సాయం చేద్దాం. బయట నుంచి వచ్చినట్టు మనం ఇక వాళ్ళు లోకల్ ఉంటారు కాబట్టి తక్కువ ఎక్కువ ఏదైనా ఉంటే చూసుకుంటున్నారు. ఓకే రైట్.
సార్తో సార్తో పాటుగా సార్తో పాటుగా నేను కూడా ఒక థౌజండ్ రూపీస్ పంపిస్తున్నాను.
ఈ ఈ సమావేశం
ఎనీ టైం ఎనీవే నా వంతుగా నా సలహాలు కానీ సూచనలు కానీ, తర్వాత కమిటీ ఎలా ఫామ్ చేయాలి, కమిటీ వచ్చిన తర్వాత మీటింగ్ ఈరోజు జరిగిన దాంట్లో minute of minute of meeting అనేది ఒకటి ఉంటుంది. అంటే ప్రతి వ్యక్తి మాట్లాడింది కూడా రికార్డెడ్గా మేము రాస్తుంటాము. అది ఒకటి చేసుకుంటూ ఈ యొక్క పూర్వ వైభవం వైభవం రావటానికి మనం శాయశక్తులా ప్రయత్నం చేద్దాం.
సైన్ పెట్టించుకోవాలా?
పూర్వ వైభవం రావాలి. ఎందుకంటే ఇక్కడ చూసిన తర్వాత ఎప్పుడు మేము ఇక్కడే ఉండేవాళ్ళం అండి.
రెండు రాపించుకున్నాయి అప్పుడు
ఆ, ఇది నేను రాసిందంట ఇచ్చే పెట్టేస్తే ఇచ్చే
ఉదయం లేస్తే ఆరు గంటల నుంచి మొదలుకుంటే నైట్ తొమ్మిది దాకా ఇక్కడే ఉండేవాళ్ళము. ఇక్కడ ఒకటి ఉండే అది పైకి తీసేది, పుల్అప్ చేస్తుంటే దానికోసం పోటీ
కుంభాభిషేకరించి.
అదే సైన్ అదే సైన్ అనుకుంటా.
పడేవాళ్ళు.
అయితే విషయం ఏంటంటే అవి గొప్పేం కావు మన పాఠశాలతో పోలిస్తే. మన పాఠశాల ఏంటంటే గవర్నమెంట్ స్కూల్ కాబట్టి. ఇంకోటి కూడా ఇందాక ఒక అబ్బాయి చెప్పారు, ఒక గవర్నమెంట్ టీచర్ ఒక ప్రైవేట్ టీచర్ అండి ఒక డిఫరెన్స్ ఏంటంటే, ఒక government teacher qualified, experienced and expert. దాంట్లో భాగంగా ఆయన ఒక సబ్జెక్ట్ అంటే ఒక విషయాన్ని ఒక పాఠమో లేకపోతే ఒక ఒక మ్యాథ్స్ ప్రాబ్లం ఏదో కనుక పది నిమిషాల సేపట్లో చెప్పినటువంటి దాన్ని కనీసం ప్రైవేట్ స్కూల్లో ఒక సందర్భం వస్తే వాళ్ళు గంటల తరబడి పోరాటం చేసినా కానీ అది వాళ్ళు ఆ గోల్ రీచ్ కాదు, అది రీచ్ కాదు, అది సహజంగా ఒప్పుకోవాల్సిందే కదా. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆ బేస్ అట్లా.
అట్లా ఉంటుంది అది. కానీ వాళ్ళ దగ్గర ఏంటంటే కష్టపడి పని చేస్తారు. అంటే ఏంది, ఎంతైనా రుద్దుతారు. ఇప్పుడు అందాక చెప్పాడు, ఒక ఎస్సే క్వశ్చన్ రావాలి, ఒక పోయం రావాలని చెప్పంటే వాళ్ళ గంటల కొద్ది కూర్చోబెట్టి చేపను కనుక రుద్దినట్టు రుద్ది మొత్తానికి అయితే తీసుకొచ్చి వాళ్ళ మైండ్లో పడేస్తారు. ఈ సహజమైనటువంటి ఈ విషయం మన దగ్గర రాదు. ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రభుత్వం బట్టి వ్యవస్థను ప్రోత్సహించదు, బట్టి వ్యవస్థను ప్రోత్సహించదు. పిల్లవానికి ఒక లిబర్టీ ఇస్తారు, ఒక స్వేచ్ఛ ఇస్తారు. ఇచ్చి పిల్లవాడిని అట్లా మూవ్ అప్ చేస్తారు తప్ప వాడిని బలవంతంగా మీదేసి.